Hi friends, welcome to మన ఆంధ్ర మొబైల్స్. ముందుగా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్క వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోకండి. ఎందుకంటే మీరు లైక్ షేర్ చేయకపోతే మనం చేసే మంచి మంచి వీడియోస్ మిగతా వారు ఎవరికి చేరవు కనుక దానికోసం లైక్ షేర్ చేయండి. ఇప్పుడు ఎస్ఎల్ఏ ప్రోతండ కంపెనీ వారి coco cola mobile మనం చూద్దాం. ఈ మొబైలు రెండు ఇంచెస్ సైజు వస్తుంది. ఎయిటీన్ హండ్రెడ్ ఎంఏహెచ్ బ్యాటరీ వస్తుంది. రెండు సిమ్ములు వేసుకోవచ్చు. సౌండ్ క్వాలిటీ బాగుంటుంది, స్పీకర్ బాగుంటుంది, మైక్ సౌండ్ చాలా బాగుంటుంది. ఇది మన జేబులో వచ్చి హాఫ్ సైజ్ మాత్రమే ఉంటుంది. దీని రేట్ వచ్చి పన్నెండు వందలు మాత్రమే తీసుకోగలుగుతారు. ఇవి స్టాక్ అవైలబుల్గా ఉన్నాయి మన దగ్గర.